Saipallavi పేరుకి పెద్ద పరిచయం అక్కర్లేదు. అమరన్ మూవీలో ఇందూ క్యారెక్టర్లో అందరినీ ఆకట్టుకొని మంచి క్రేజ్ సంపాదించిన సంగతి తెలిసిందే. అమరన్ మూవీ ఈవెంట్లోనూ షోల్లో బిజీగా ఉండటం వల్ల Sai Pallavi ప్రస్తుతం తన చెల్లెలి వెడ్డింగ్కి సంబంధించిన బెస్ట్ మూమెంట్స్ని, అలాగే చెల్లి పెళ్ళి అయ్యి మూడు నెలలు అవుతున్న సందర్భంగా ఆ ఫొటోస్ని అన్నీ షేర్ చేస్తూ ఎమోషనల్ పోస్ట్ని పెట్టింది. పూజా పెళ్లిలో అందరం కూడా ఆనందానికి అలాగే ఎమోషనల్కి గురయ్యాము. కొత్త మలుపుకి అడుగు పెడుతున్నందుకు, కొత్త జీవితంలోకి అడుగు పెడుతున్నందుకు పూజ ఆనందంగా భావించాము. కానీ ఎలా మేనేజ్ చేస్తుందా అనే భయం కూడా మాకు ఉంది. ఎప్పుడు కూడా పూజ ఆనందంగా ఉండాలని కోరుకుంటున్నాను. పూజ పెళ్లిలో మాకు ఆనంద బాష్పాలే ఎక్కువ మిగిలాయి. ప్రతి ప్రోగ్రాము మాకు మెమొరబుల్ మూమెంటు. అందరం కూడా ఆడ ఎమోషనల్ అలాగే చాలా హ్యాపీగా ఉన్నాము. ఈ మూమెంట్ని మేము ఎప్పటికీ మర్చిపోలేము. ఫ్యామిలీ సభ్యులందరూ సపోర్ట్ చేసినందుకు, ఫ్యాన్స్.